అండి, welcome to Annapurna's kitchen. అల్లపచ్చడి పెసరట్టు కాంబినేషన్ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఈరోజు పెసరట్లు మనం వెరైటీగా వేసుకుందాం. పెసరలతో జొన్నలు కలిపి పెసరట్లు వేస్తున్నాను అనమాట. ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. పెసలు 8 అవర్స్ నానబెట్టేసేయండి. పెసలతో పాటు జొన్నలు కూడా 8 గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ముందుగా జొన్నలు కడిగేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా రుబ్బి పెట్టుకోండి. ఎందుకంటే మనకి జొన్నలు నలగడానికి టైం పడుతుంది. అందుకని ముందు జొన్నలు గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు పెసలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పెసరపిండి రుబ్బేటప్పుడే సాల్ట్ వేసుకుని రుబ్బేసుకోండి. ఇప్పుడు కావలసినంత నీరు పోసుకుని రెడీ చేసేసుకోండి పిండి. పిండి మనకి ఊరాల్సిన పని లేదండి. పెసరపిండి రుబ్బగానే కూడా దోశలు వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఒక గరిటె తీసుకుని మెల్లగా తిప్పుతూ పల్చగా పెసరట్టు వేసేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో ఉల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్ తురుము కూడా వేసుకుని కాల్చుకోవచ్చు అనమాట. పెసరట్లు భలే రుచిగా ఉంటాయి. ఇలా మెల్లగా తిప్పుతూ ఒకవైపు కాలాక రెండో వైపు కూడా తిప్పి కాల్చేసుకోండి. మనకి ఈజీగా ఊడొచ్చేస్తుందండి పెనం నుంచి. పెసరట్టు అస్సలు అంటుకోదన్నమాట. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.